హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో SGT బుక్స్ క్లోజ్. ఈ రోజు నుండి నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ రేపు మార్కెట్లో స్కూల్ అసిస్టెంట్ బుక్స్ మార్కెట్లో ఉన్నాయి. SGT మొత్తం టోటల్గా 9 బుక్స్. ఈ 9 బుక్స్ మొత్తం క్లోజ్ అయిపోయినాయి. ఈరోజు ఈవినింగ్ కల్లా ఇంగ్లీష్ కూడా వచ్చేస్తుంది with work book. With work book ఈవినింగ్తో English కూడా వచ్చేస్తుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నాను. మీకు అందరికీ ప్రతి ఒక్కరికి anupublication ప్రిపేర్ అవుతున్నారు, ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే కొత్త పాత టెక్స్ట్ బుక్స్తో లైన్ టు లైన్ మ్యాక్సిమం కొత్త బుక్సే, మ్యాక్సిమం కొత్త బుక్స్ నుండే క్వశ్చన్స్ వస్తాయి. 2018 ప్యాటర్న్తో కొత్త బుక్స్, ఎక్కువ కొత్త బుక్స్ చదవాలి. పాత బుక్స్ కూడా 9th క్లాస్లో ఉన్నటువంటి పాత కంటెంట్ కూడా, 10th క్లాస్లో ఉన్నటువంటి కంటెంట్ కూడా, నెక్స్ట్ మిగిలినటువంటి క్లాస్లో ఉన్నటువంటి కంటెంట్ కూడా ఇవ్వడం జరిగింది. పాత కంటెంట్కి కొత్త కంటెంట్కి పెద్దగా వేరియేషన్ ఉండదు, టైట్లే మారుతాయి, మ్యాక్సిమం టైట్లే మారుతాయి. ఉదాహరణకి విద్యుత్ ఉందనుకో, విద్యుత్ కొత్త కంటెంట్ పాత కంటెంట్కి తేడా ఏముంటుంది? విద్యుత్ కొలతలు ఉందనుకో, పాత కంటెంట్ కొత్త కంటెంట్ తేడా ఉంటుంది, కొంచెం సోషల్ చేంజ్ అవుతుంది, తెలుగు అయితే కంప్లీట్గా పాత కంటెంట్ కొత్త కంటెంట్ రెండు ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి ఇది చూడండి, ఇది తెలుగు. ఇట్లా మీరు ఒక్కసారి చదువుకోండి ఈ వర్క్ బుక్, ఇది వర్క్ బుక్, ఇది కంటెంట్, ఒక్కసారి చదువుకోండి, దాన్ని అయిపోతుంది. ఒక్కసారి ఈ నెల రోజుల్లో మీరు ఇది టెట్కి డిఎస్సికి రెండింటికి ఉపయోగపడుతుంది ఈ బుక్, తెలుగు కంటెంట్. కాబట్టి ఒక్కసారి మీరు చదువుకోండి. ఒక్కసారి చదువుకుని ఈ ప్రాక్టీస్ ఇది చూడండి, ఇక్కడ న్యూ అండ్ ఓల్డ్తో ఇవ్వడం జరిగింది ఈ వర్క్ బుక్. కాబట్టి ఒక్కసారి మీరు బాగా చదువుకోండి, then ఆటోమేటిక్గా మీదే ఈ విజయం. తెలుగులో నెంబర్ వన్గా మీరు విజయాన్ని సాధించగలరు. నెక్స్ట్ విద్యా దృక్పథాలు ఒక్కసారి చదువుకోండి. ఇది వర్క్ బుక్, ఇది మెయిన్ బుక్. అదేవిధంగా విద్యా దృక్పథంలో 6 యూనిట్లు ఉంటాయి. ఒక యూనిట్ ఎక్సెస్ పెట్టారు, ఆ యూనిట్ ఆల్రెడీ దీంట్లో ఉంది, ఆల్రెడీ మీకు పాత వాళ్ళకి ఇచ్చినటువంటి దాంట్లో యూనిట్ ఉంది. NEP national education policy, నూతన విద్యా విధానం 2020, ఈ 2020 నూతన విద్యా విధానానికి సంబంధించి మొత్తం ఇచ్చారు. సో మొత్తం టోటల్గా మీకు ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు ఈరోజు అన్ని బుక్ షాపుల్లో లేదా అదేవిధంగా anupublication ఆఫీస్ నుండి అన్ని బుక్ షాపుల్లో anupublication ఆఫీస్ నుండి ఈ book Shri Lingam Goud sir, Avanigadda faculty, Ramaiah Hyderabad Ramaiah faculty, teachers academy కర్నూలు ఫ్యాకల్టీ, అదేవిధంగా స్ఫూర్తి నెల్లూరు ఫ్యాకల్టీ, ఈ విధంగా తిరుపతి ఫ్యాకల్టీ, అదేవిధంగా అనంతపురం ఫ్యాకల్టీ, ఈ విధంగా మెయిన్ లీడింగ్ బుక్ షాపులు, లీడింగ్ కోచింగ్ సెంటర్లో ఈ ఫ్యాకల్టీ అనమాట. చాలా ఎక్స్ట్రాడినరీగా అప్డేటెడ్తో 2017లో కొన్ని పథకాలు ఇచ్చారు. ఆ పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ పథకాలు జగనన్న పథకాలు కూడా ఇంట్రడ్యూస్ చేసి ఈ బుక్ని ప్రజెంట్ చేయడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ విద్యా దృక్పథాలు, this is highlight book in Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో ఈ బుక్ హైలైట్. కాబట్టి మీకు ఈ విద్యా దృక్పథాల నుంచి 4 మార్కులు పెట్టినా, 5 మార్కులు పెట్టినా, 8 బిట్లు పెట్టినా, 10 బిట్లు పెట్టినా, రౌండ్ ఫిగర్ మొత్తం టోటల్గా ఈ విద్యా దృక్పథాల నుంచే వస్తుంది. ఈసారు రెండు రాష్ట్రాల్లో extraordinary highlight person, Telugu medium and English మీడియంలో విద్యా దృక్పథాలు ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా శ్రీ చంద్రశేఖర్ సార్ కూడా ఇంగ్లీష్ మీడియంలో మీకు ఇచ్చినటువంటి వ్యక్తి అనమాట. సో ఈ సారు ఎక్సలెంట్ విద్యా దృక్పథాలు శ్రీ లింగం గౌడ్ సారు చాలా ఎక్సలెంట్, ఏ బిట్ కూడా మిస్ కాకోకుండా అప్డేటెడ్ మెటీరియల్తో మీకు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోండి మీరు మీ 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 ఏరియాలో మీరందరూ ఈరోజే అందరూ బుక్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే వెంటనే మీరందరూ కూడా బుక్ చేసుకోండి ఈ విద్యా దృక్పథాలు. Next Shivapalli sir class room psychology, TET psychology పంపించాం. Class room psychology this is 256 పేజీల బుక్. ఈ 256 పేజీలో 8 మార్కులు అంటే 16 బిట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని చక్కగా నీట్గా ప్రిపేర్ అయితే SGT మరియు స్కూల్ అసిస్టెంట్కి రెండింటికి మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ శివపల్లి సార్ అనేటటువంటి సారు రెండు రాష్ట్రాల్లో మంచి ఫేమస్ పర్సన్. సైకాలజీలో సైకాలజీ దిట్ట. సైకాలజీ అంటే శివపల్లి సారు, శివపల్లి సార్ అంటే సైకాలజీ, anupublications అంటే శివపల్లి సారు, శివపల్లి సార్ అంటే anupublications. ఈ విధంగా మరి దీన్ని తీర్చిదిద్దడం జరిగిందన్నమాట. మీకు ఎన్ని ఫుల్ మార్క్ నేను ఇస్తున్నా పోండి. ఈ బుక్ చదివినటువంటి వాళ్ళు ప్రతి లైన్ డైరెక్ట్లీ are indirectly ఈ బుక్ నుంచే వస్తుంది. Next science content, physical science, chemistry, biology, text book ఓరియంటేషన్తో మీకు ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి టెక్స్ట్ బుక్ మొత్తం టోటల్గా ఎక్స్ట్రాడినరీగా, ఎఫిషియెంట్గా, అద్భుతంగా ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ బుక్ని ప్రిపేర్ అవ్వండి, దీన్ని బాగా చదువుకోండి. సైన్స్ కంటెంట్లో మీకు 8కి 8, ప్లీజ్ రిమెంబర్ this point, 8కి 8, 8కి 8 గుర్తుపెట్టుకోండి. 8 మార్కులకి 8 మార్కులు మీకు మీ జేబులో పడిపోతాయి, మీకు వచ్చేస్తాయి. ఒక్కసారి చూసుకోండి, సరళమైనటువంటి భాష, సింపుల్ భాష, చక్కగా అప్లికేషన్ క్వశ్చన్స్, అప్లికేషన్ ఓరియంటేషన్ బిట్లు ఈ విధంగా మీకు చక్కగా నీట్గా ఇవ్వడం జరిగింది. Next try method. Try method ఇది దీన్ని నరేష్ కుమార్ ఈ సారు రిలీజ్ చేయడం, ఈ పేరు మీద రిలీజ్ చేయడం జరిగింది. నరేష్ కుమార్ దీన్ని ప్రజెంట్ చేశారు. ట్రై మెథడ్. అదేవిధంగా work book, practice work book, try మెథడ్స్కి practice work book చక్కగా నీట్గా, అద్భుతంగా, ఎక్స్ట్రానర్గా, ఎఫిషియెంట్గా రిలీజ్ చేయబడినటువంటి బుక్ ఈ ట్రై మెథడ్. మీకు టెట్కే, డిఎస్సికి ఇదే బుక్ చక్కగా నీట్గా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. అద్భుతంగా దీన్ని ఏర్పాటు చేశాము కాబట్టి try method excellent, extraordinary, efficient book. So దీన్ని చాలా బాగా చదువుకోవాల్సిందిగా కోరుతున్నాను. Next another important book ఇది. దీనికి కూడా వర్క్ బుక్ ఉంది, నా దగ్గర రాలేదు. ఇది వర్క్ బుక్తో రిలీజ్ అయింది. ఇది నా చేత ప్రజెంట్ చేయబడింది ఈ బుక్. ఇది చూడండి, కొత్త మరియు పాత బుక్స్తో ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. A content B work book, A content B work book చక్కగా నీట్గా ఒక్కసారి రెఫర్ చేయండి. ఎన్ని డిఎస్సీలకైనా మీకు పనికొస్తుంది. ఒక్కసారి రెఫర్ చేయండి ఈ బుక్ని. చక్కగా ఎక్సలెంట్గా అద్భుతంగా దీనిని సెమిస్టర్ వైజ్గా కొత్త బుక్స్ మరియు పాత బుక్స్తో ఈ బుక్ని ఇవ్వడం జరిగింది. నైన్త్ క్లాస్ కూడా, నైన్త్ క్లాస్ కంటెంట్, కొత్త కంటెంట్ మరి పాత కంటెంట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా బొమ్మల ద్వారా, అదేవిధంగా ఫిగర్స్, మంచి మంచి డేటా, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి డేటా. అసలు ఈ సమయంలో మీకు టెక్స్ట్ బుక్స్ పట్టుకుంటే టైం సరిపోదు. ఈ బుక్స్ చదవండి, అద్భుతమైనటువంటి విజయాన్ని మీ సొంతం చేసుకోండి. ఎవరైతే శ్రీ anupublications బుక్స్, అదేవిధంగా 500 రూపీస్కి మీకు అన్ని వీడియోస్ని అందిస్తున్నాము. 300 రూపాయలకే టెస్ట్లను కూడా మీకు అందిస్తున్నాము. కాబట్టి శ్రీ anupublications బుక్స్, ఈ టెక్స్ట్, ఈ బుక్స్, ఈ కంటెంట్ మీరు చదివితే SGT post మీ జిల్లాలో ఒకటున్నా రెండున్నా మీ సొంతం అవుతుంది. కాబట్టి ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే line to line, line to line చదువుతారో వారిదే విజయం, వారిదే విజయం. సో ఈ విషయం మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా, ఎఫిషియెంట్గా ఉన్నటువంటి బుక్, సోషల్ బుక్. ఒకసారి ఓపెన్ చేసి చూడండి. anupublications నా యొక్క మా టీం, నా యొక్క ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి టీం యొక్క టాలెంట్ ఏంటో ఈ బుక్స్ ద్వారా మీకు అర్థమైపోతుంది. anupublications, ఓన్లీ anupublications రాష్ట్రంలో ఏకైక పబ్లికేషన్ రాష్ట్రంలో డిఎస్సిలో ఏకైక పబ్లికేషన్. డిఎస్సి మీకు డిఎస్సి ద్వారా మీకు ఉద్యోగాన్ని సంపాదించేటటువంటి పబ్లికేషన్, ఏకైక పబ్లికేషన్. ఈ విషయాన్ని మీరు మరవద్దు మిత్రులారా. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే anupublications మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 లక్షల మంది అభ్యర్థులు anupublications బాగా లైక్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క ఆదరాభిమానాన్ని, మా మీద పెట్టుకున్నటువంటి మీ ఆశయాన్ని మేము వమ్ము చేయకోకుండా ప్రతి బిట్టు కూడా చక్కగా నీటుగా బొమ్మలతో క్లాసిఫికేషన్ చార్టులతో ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఈ విషయాన్ని మీరు చాలా చాలా జాగ్రత్తగా రెఫర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రతిదీ కూడా కంపేర్ అండ్ కాంట్రాస్ట్ ఒక్కసారి చదవండి, ఒక్కసారి ఎనఫ్, ఒక్కసారి చదవండి, ఒక్కసారి వర్క్ బుక్ ప్రాక్టీస్ చేయండి, then విజయం మీదే. Next, another important encyclopedia, mathematics. Mathematics top Andhra Pradesh రాష్ట్రంలో anupublications మ్యాథ్స్ కొట్టినటువంటి బుక్ ఏ పబ్లికేషన్ ఉంటే దమ్మున్నటువంటి వాడు ఎవరంటే చూపించవచ్చు. ఎస్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. కొత్త బుక్స్ మరియు పాత బుక్స్ సెమిస్ట్రీ, అదేవిధంగా పాత బుక్స్ని బేస్ చేసుకుని ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. anupublications మ్యాథ్స్, అదేవిధంగా anupublication work book కొత్త మరియు పాత పుస్తకాలతో, పాత పుస్తకాలతో ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి అద్భుతమైనటువంటి విజయాన్ని మీరు సొంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది మీ చేతిలో ఉంటే మ్యాథ్స్, నాన్ మ్యాథ్స్, మ్యాథ్స్ మరియు నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఈ బుక్ మీ చేతిలో ఉంటే విజయం మీ సొంతం అవుతుంది. కాబట్టి దీన్ని చాలా ఎన్ని డిఎస్సీలకైనా ఇది ఉపయోగపడుతుంది మీకు. చూడండి, ఈ ఇండెక్స్ని ఏ విధంగా దీన్ని ఫ్రేమ్ చేశామో మీకు అర్థమయ్యే విధంగా ఇండెక్స్ని చాలా సరళమైనటువంటి పరిభాషలో, చాలా సింపుల్ భాషలో దీన్ని మీకు అందించడం జరిగింది మిత్రులారా. టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ కూడా ఇచ్చాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ కూడా ఇచ్చాము. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్ పట్టుకోవసరం లేదు. ఈ Anu publication new and old, 10th class old and కొత్త బుక్స్ న్యూ, అదేవిధంగా ఇది ఓల్డ్ బుక్స్, ఈ విధంగా ఓల్డ్ బుక్స్ నుంచి కూడా మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి new and old, TET DSC అనుకోండి, టెట్ డిఎస్సి రేపు టెట్లో సాధించినటువంటి విజయం పైనే మీరు డిఎస్సి రాయటం అనేటటువంటి ఆధారపడి ఉంటుంది. టెట్లో మంచిగా 20కి 20 స్కోరింగ్ వచ్చే విధంగా మేము దీన్ని తీర్చిదిద్దాము. ఈ బుక్ this is mathematics. ఒక్కసారి మీరు కామెంట్ చేయండి, మీరు తీసుకోండి. ఈరోజే మీ దగ్గరలో ఉన్నటువంటి బుక్స్ అన్నీ స్టాక్ ఇలా రావడం అలా అయిపోతాం. Rajahmundry Manikanta book shop, Andhra book stall, Vizag Rajeshwari book link, Venkateswara book depot, JBD, next Vizianagaram Himanshu student, మిగిలినటువంటి బుక్ స్టాల్. అదేవిధంగా Srikakulam Prakash Babu book shop, Ayyappa book shop, EP Chittibabu book shop. Next East Godavari Sunitha book shop, Ganesh book stall, మిగిలినటువంటి బుక్ స్టాల్. నెక్స్ట్ అవనిగడ్డలో ఉన్నటువంటి బుక్ స్టాల్. నెక్స్ట్ గుంటూరులో ఉన్నటువంటి బుక్ స్టాల్స్, హిమబిందు కావచ్చు, మిగిలినటువంటి బుక్ షాపులు కావచ్చు, అన్ని కూడా అన్ని బుక్ షాపుల్లో లభ్యం. అదేవిధంగా Ongole, Prakasam district Ongole Suresh book stall, Raghava book stall, వీటన్నింటిలో కూడా మిగిలినటువంటి బుక్ షాపులు అన్నింటిలో కూడా మన బుక్స్ అవైలబుల్ అవుతాయి. అదేవిధంగా నెల్లూరులో శ్రీ కామాక్షి బుక్ షాప్ లేదా సంధ్య బుక్ ఎంపోరియం, అదేవిధంగా ఎస్వి బుక్ లింక్స్, అదేవిధంగా రాఘవేంద్రలో వీటన్నింటిలో కూడా మిగిలినటువంటి బుక్ షాపులు, అంటే మిగిలినటువంటి బుక్ షాపులు నాకు మిగతా వారందరూ కూడా విజయవాడ నుంచి తెప్పించుకుంటారు కాబట్టి మిగిలినటువంటి బుక్ షాపుల్లో కూడా లభ్యం. అదేవిధంగా తిరుపతిలో యోగా, అదేవిధంగా వెంకటేశ్వర, అదేవిధంగా సుధా, అదేవిధంగా లక్ష్మీనారాయణ, మిగిలినటువంటి ఎస్వి బుక్ లింక్స్ అన్నింటిలో కూడా మన బుక్స్ దొరుకుతాయి. అదేవిధంగా కర్నూలు విజేత, న్యూ సుజేత, అదేవిధంగా మిగిలినటువంటి జేపీ అన్ని బుక్ షాప్ వరుసనే ఉన్నటువంటి ఆ బుక్ షాల్లో అన్నింటిలో కూడా మన బుక్స్ లభ్యం అవుతాయి. అదేవిధంగా అనంతపురంలో స్టూడెంట్ బుక్ షాపు, అదేవిధంగా అనంతపురంలో బుక్ డిపో, అదేవిధంగా SL book shop, SLV ఆ సెంట్రల్లో ఉంటుంది. ఆ బుక్ షాపులు అన్నింటిలో కూడా మన బుక్స్. ఇంకా మిగిలినటువంటి బుక్ షాపుల్లో, చిన్న చిన్న బుక్ షాపుల్లో, పెద్ద పెద్ద బుక్ షాపుల్లో, ఇంకా నాకు హైదరాబాద్లో కూడా మన బుక్స్ లభ్యం అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఓన్లీ sri anupublications, ఎస్, మీ విజయానికి తోడు, మీ విజయానికి రాచబాట, మీ విజయానికి పునాది, మీ విజయంలో అంకిత భావంతో పనిచేసేటటువంటి, చదివేటటువంటి, చదవబడేటటువంటి books Sri Anu publication books. Thank you.